Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు టమాటో paneer pulao చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తోని, తక్కువ మసాలాలతోని, చాలా టేస్టీ అండ్ yummy గా friends, step by step process ఉంది. ఫుల్ వీడియో వాచ్ చేసి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి టిఫిన్ బాక్స్కి చాలా బాగుంటుంది లంచ్ బాక్స్ రెసిపీ. ఇంకా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీ. ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని టూ హండ్రెడ్ గ్రామ్స్, మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ paneerకి నేను త్రీ టమాటోస్, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక మూడు పచ్చిమిరపకాయలు. ఇది two hundred grams rice. Basmati రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోండి. టమాటోస్ని, ఆనియన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. టమాటోస్ ఇట్లా ఒక బ్లెండర్లో తీసుకొని చిన్నగా కట్ చేసుకొని, ఆనియన్ కూడా కట్ చేసుకొని, అందులో ఒక ఫోర్ కాజు కిష్ కాజు వేసుకోవాలి. క్యాష్యూస్ ఫోర్ క్యాష్యూస్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయనక్కర్లేదు, మనకి టమాటోస్లో వాటర్ వచ్చేస్తాయి కాబట్టి ఆనియన్ టమాటోస్తోనే ఆ మెత్తగా పేస్ట్ అయిపోతుంది. సో ఆ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టమా paneer పీసెస్ని మంచిగా వీడియోలో చూపించినట్టు సన్నగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నిజంగా చాలా సింపుల్, చాలా ఈజీ. మన ఛానల్లో కుక్కర్ రెసిపీ కూడా ఉంది, paneer బిర్యానీ కూడా ఉంది. ఇది డిఫరెంట్ ప్రాసెస్లో ఫుల్ రెసిపీ వాచ్ చేస్తే మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా paneer పీసెస్ అన్నీ కట్ చేసిన తర్వాత ఇట్లా same size paneer pieces cut చేసుకొని పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే కొంచెం రైస్లో తినడానికి బాగుంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ గీ. ఎందుకంటే only two hundred grams rice, two hundred grams paneer కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఆయిల్, గీ. మీకు కావాలంటే ఇంకొంచెం one teaspoon ghee extra add చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదంతా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏదైతే టమాటో ఇంకా ఆనియన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో అది యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక one minute one to two minutes cook చేసుకోవాలి. ఆ పచ్చివాసన అంతా పోయి కొంచెం ఆయిల్ లీవ్ అవుతుంది. మూత తీసుకొని ఒక్క నిమిషం కలిపేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా, సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్ మీద ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం ఘాటు పెట్టుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక మళ్ళీ one minute medium to low flame మీద కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా లీవ్ అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. అంటే two to one to two minutes, three minutes కూడా పట్టొచ్చు ఆయిల్ లీవ్ అవ్వ ఆయిల్ లీవ్ అవ్వడానికి. సో ఆయిల్ లీవ్ అయ్యే వరకు కుక్ చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు మనం paneer పీసెస్ ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి యాడ్ చేయాలి. అవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి లో ఫ్లేమ్ మీదనే. ఓకే, ఇప్పుడు మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెడితే అందులో ఎక్కువ గ్రేవీ లేదు కాబట్టి మాడిపోతుంది. సో లో ఫ్లేమ్ మీద మంచిగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీదనే ఇంకొక thirty second thirty seconds cook చేసుకోండి. paneer పీసెస్ యాడ్ చేసిన తర్వాత థర్టీ సెకండ్స్ తర్వాత మళ్ళీ మనం ఏవైతే బాస్మతి రైస్ సోక్ చేసినామో అవి యాడ్ చేసి ఇంకొక థర్టీ సెకండ్స్ మళ్ళీ కుక్ చేసుకోండి. బాస్మతి రైస్కి ఆ paneer పీసెస్కి మనము ఆ మసాలా గ్రేవీ అంతా పట్టేసి మంచి ఫ్లేవర్ వస్తుంది. paneer పీసెస్కి కూడా మంచి కలర్ వస్తుంది. కావాలంటే మనం paneer పీసెస్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. అది ఇష్టం ఉంటే ఫ్రై చేసుకోండి, లేకపోతే ఇట్లా యాడ్ చేసేసుకోండి. ఇట్లా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకవేళ ఆ పచ్చివాసన ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సరిపోయినన్ని వాటర్, హాట్ వాటర్, ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ రైస్కి one and half glass water add చేసి కుక్ చేసుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేస్తే తొందరగా రైస్ సాఫ్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వన్ మినిట్ హై ఫ్లేమ్ తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద వన్ మినిట్, లో ఫ్లేమ్ మీద two minutes, three minutes cook చేసుకుంటే మనకి yummy yummy paneer tomato pulao, tomato paneer pulao, okay, ఎట్లయినా అనొచ్చు. ఈ రెసిపీ మాత్రం పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. వెజిటేరియన్స్కి అయితే అసలు the best recipe. So friends, తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. రైతాతో అయితే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే ఉట్టి అన్నమే ఇట్లా పులావ్ తిని తినేసేయచ్చు. ఇంకా కొంచెం రైతా కాంబినేషన్ కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. yummy యమ్మీగా చాలా సింపుల్గా టమాటో paneer పులావ్. నేనైతే మా పిల్లలకి ఇట్లా టిఫిన్ బాక్స్ ప్యాక్ చేస్తున్నా, paneer pulao, raita. So friends, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.